అండి. ముందుగా ఈ వీడియోని చూసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. TET two thousand twenty six రాసేటువంటి అభ్యర్థులందరికీ మరి ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. మరియు టెన్త్ క్లాస్ చదివే విద్యార్థులకు కూడా ఈ వీడియో మరి చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మరి కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇంకా మీకు ఏదైనా కావాలంటే నేను తప్పకుండా తొమ్మిదవ తరగతి నుండి రెండవ పాఠం, మూడవ పాఠము తప్పకుండా ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. తొమ్మిదవ తరగతి తెలుగు మొదటి పాఠం ధర్మార్జునులు, మరి కవి చేమకూర వేంకటకవి. మరి ఇందులో నుండి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ Answers అయితే మరి టెట్లో తప్పకుండా రావడం జరుగుతుంది. ధర్మార్జునులు పాఠం ప్రధానంగా ఏ విషయం తెలియజేస్తుంది? ధర్మార్జునులు పాఠం ప్రధానంగా ఏ విషయం తెలియజేస్తుంది అంటే ఇందులో ఆప్షన్స్ చదవాలి. ప్రేమ కథ, ధర్మం ప్రాధాన్యం, యుద్ధ విజయం, సంపత్తి. అంటే ధర్మార్జున పాఠం ప్రధానంగా ఏ విషయాన్ని తెలియజేస్తుంది అంటే ఇది తప్పకుండా మరి ఇలాంటి ప్రధానంగా ఏ విషయాన్ని తెలియజేస్తుంది అనేది మరి టెట్లో రావడం జరుగుతుంది. కాబట్టి సరైన జవాబు ధర్మం ప్రాధాన్యం అవుతుంది. మరి పా దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఏంటిదంటే పాఠం ద్వారా ధర్మాన్ని పాటించడం ప్రధానమే ప్రధానమైన విలువగా మరి చెప్పడం జరుగుతుంది. రెండవ ప్రశ్న చూసినట్లయితే ఈ పాఠంలో ప్రధాన పాత్ర ఎవరు అంటే ఈ పాఠంలో ధర్మార్జునుడు అనే పాఠంలో ప్రధాన పాత్ర ఎవరు అంటే ఇక్కడ భీముడు, కృష్ణుడు, అర్జునుడు, యుధిష్ఠిరుడు. అంటే సరైన జవాబు మరి ఏమవుతుంది అంటే అర్జునుడు. ప్రధాన పాత్ర ఎవరు అంటే అర్జునుడు. అర్జునుడి ధర్మనిష్టతను కేంద్రంగా కేంద్రంగా పాఠం అయితే చూపెట్టడం జరిగింది. కాబట్టి సరైన జవాబు అర్జునుడు. మూడవ ప్రశ్న చూసినట్లయితే అర్జునుడు ధర్మార్జునుడు అని ఎందుకు పిలువబడతాడు అనే ప్రశ్న ఇవ్వడం జరిగింది. బలవంతుడు కాబట్టి, రాజకుమారుడు కాబట్టి, ధర్మాన్ని ఎప్పుడు పాటించినందుకు కాబట్టి, సంపత్తి ఉన్నందుకు. మరి దేన్ని బట్టి అర్జునుడు ధర్మార్జునుడు అని పిలువబడతారు అని అంటే సరి అయిన జవాబు మాత్రము మరి ధర్మాన్ని ఎప్పుడు పాటించినందుకు, ధర్మాన్ని ఎప్పటికీ పాటించాడు కాబట్టి మరి సరైన జవాబు అయితే సి అవుతుంది. అతని ప్రవర్తన మరియు నిర్ణయాలు ధర్మంపై ఆధారపడ్డాయి కాబట్టి మరి అర్జునుడు ధర్మార్జునుడు అని పిలువబడడం జరిగింది. ఇక నాలుగవ ప్రశ్న చూసినట్లయితే ఈ పాఠం ఏ సాహిత్య ప్రక్రియకు చెందింది? ఇలాంటి సా ఏ సాహిత్య ప్రక్రియకు చెందినవి, ప్రధాన ఉద్దేశము, ప్రధాన సందేశం అనేది అనే వాటిపై ప్రశ్నలు రావడం జరుగుతుంది. మరి ఈ పాఠం ఏ సాహిత్య ప్రక్రియకు చెందింది అంటే పద్యానిక, గద్యానిక, నాటకం, కథక. ఏ సాహిత్య ప్రక్రియకు చెందినది అని అంటే పద్య సాహిత్య ప్రక్రియకు చెందినది కాబట్టి పాఠం పద్య భాగానికి చెందినది కాబట్టి పద్య సాహిత్య ప్రక్రియకు చెందినది అని అర్థం చేసుకోవాలి. ఐదవ ప్రశ్న చూసినట్లయితే నిజమైన వీరత్వం పాఠం.